ర్యాగింగ్ ఒక రోగం. అవును, ఖచ్చితంగా రోగమే. విచిత్రం ఏంటంటే రోగానికి చికిత్స అందించాల్సిన వైద్య కళాశాలలోనే ఈ వ్యాధి విజృంభిస్తోంది. జూనియర్లను వేధించడం తమ జన్మ హక్కుగా భావిస్తున్న కొంతమంది ఉన్మాదులు ర్యాగింగ్ పేరుతో కొత్త విద్యార్థులను హడలెత్తిస్తున్నారు. వేధింపులకు అడ్డుకట్ట వేయాల్సిన కొంతమంది ప్రొఫెసర్లు కూడా సీనియర్లకు వంత పాడడం మరో విషాదం. ఎన్ని కొత్త చట్టాలు చేసినా ర్యాగింగ్ రక్కసి ఇంకా కాలేజీలను ఏలుతూనే ఉంది అన్నది వాస్తవం. మరి దీనికి అడ్డుకట్ట ఏంటి? కెరియర్ నాశనం అవుతుందని తెలిసినా సీనియర్లు ఎందుకు ఇలా చేస్తున్నారు?
కాలేజీల్లో ర్యాగింగ్ భూతం పోలేదా? ఖమ్మం, కాకినాడ, నల్గొండ, పాలమూరు. ఈ వరుస ఘటనలు దేనికి నిదర్శనం? యాంటీ ర్యాగింగ్ కమిటీలు ఏం చేస్తున్నాయి? విద్యా
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి లక్ష సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సంస్థల్లో ర్యాగింగ్ భూతం మళ్లీ జడలు విప్పుతోంది. ఎన్నో కలలతో కాలేజీ లైఫ్కి ఎంటర్ అవుతోన్న విద్యార్థులపై ర్యాగింగ్ పేరుతో సీనియర్లు వికృత చేష్టలకు దిగుతున్నారు. తాజాగా ఖమ్మం ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ స్టూడెంట్కు అసిస్టెంట్ ప్రొఫెసర్ గుండు కొట్టించడం కలకలం రేపుతోంది. ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన ఓ విద్యార్థి ఖమ్మం ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్లో చేరాడు. అయితే అతడి హెయిర్ స్టైల్ సీనియర్లకు నచ్చలేదంట. దీంతో హెయిర్ కట్ చేయించుకోవాలంటూ అతడిపై ఒత్తిడి తెచ్చారు. విషయం తెలుసుకున్న అసిస్టెంట్ ప్రొఫెసర్ రెహమాన్ ర్యాగింగ్ చేస్తున్న సీనియర్లపై చర్యలు తీసుకోకుండా ఫస్ట్ ఇయర్ విద్యార్థిపైనే చర్యలకు దిగాడు. స్టూడెంట్కు బలవంతంగా గుండు కొట్టించాడు. దీంతో మనస్తాపం చెందిన విద్యార్థి అధికారులకు ఫిర్యాదు చేయడంతో ఘటన వెలుగులోకొచ్చింది. ఘటనపై విచారణకు ముగ్గురు సభ్యులతో కమిటీ ఏర్పాటు చేశారు డీఎంఈ. నివేదిక ఆధారంగా బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు Khammam medical college principal Rajeswararao.
Student అంగీకారంతో జరగలేదు. ఏదైతే వాడు మెడికల్ ఆఫీసర్ మనం పోస్ట్ చేసినామో అతనే కావాలని తీసుకుపోయి గుండు చేయించడం జరిగింది. దాని మీద తీవ్రంగా నాకు వాట్సాప్లో వచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా అతని మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరిగింది. సిపి గారు కూడా కంప్లైంట్ చేసినాం, పోలీసు వాళ్ళు కూడా వచ్చిండ్రు, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకున్నారు. నాలుగు సెక్షన్లు పెట్టడం జరిగింది. ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఇమీడియట్గా స్పందించి యాక్షన్ మాత్రం తీసుకున్నాం.
విద్యార్థికి బలవంతంగా గుండు కొట్టించిన ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు ఖమ్మం వన్ టౌన్ పోలీసులు. విచారణలో మరిన్ని వాస్తవాలు వెల్లడవుతాయని పోలీసులు చెబుతున్నారు.
We have taken serious action. Already case నమోదు చేయడం జరిగింది. ఈ విషయం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మేము కూడా చేస్తాము.
ప్రిన్సిపల్ గారితో కూడా అక్కడ మాట్లాడడం జరిగింది. ప్రిన్సిపల్ గారు కూడా లోపలగా వాళ్ళ ఇంటర్నల్ ఎంక్వైరీ చేస్తున్నారు. వాళ్ళ ఫర్దర్ ఏదైనా వాళ్ళకి దృష్టిలో, అదర్వైజ్ మన ఇన్వెస్టిగేషన్లో ఏదైనా వస్తే అది కూడా ఇన్వెస్టిగేషన్ తీసుకొస్తుంది.
ఫస్ట్ ఇయర్ విద్యార్థికి గుండు కొట్టించిన ఘటనపై తెలంగాణ వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనపై వెంటనే విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ర్యాగింగ్ పేరిట భవిష్యత్తు పాడు చేసుకోవద్దని విద్యార్థులకు మంత్రి సూచించారు. ర్యాగింగ్ భూతం వల్ల కలిగే అనర్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలిచ్చారు. మహబూబ్ నగర్ మెడికల్ కళాశాలలోనూ సీనియర్ స్టూడెంట్స్ వేధింపులు కలకలం రేపాయి. ఇటీవల కొత్తగా కళాశాలలో చేరిన వైద్య విద్యార్థులను సీనియర్లు ర్యాగింగ్ పేరిట ఇబ్బందులకు గురిచేశారు. గోడ కుర్చీలు వేయించడంతో పాటు జూనియర్లతో అసభ్యంగా ప్రవర్తించినట్టు కళాశాల డైరెక్టర్కు ఫిర్యాదులందాయి. దీంతో చర్యలు చేపట్టిన కాలేజీ యాజమాన్యం పది మంది సీనియర్ వైద్య విద్యార్థులపై డిసెంబర్ ఫస్ట్ వరకు సస్పెన్షన్ విధించింది. నల్గొండ మెడికల్ కాలేజీలోనూ ర్యాగింగ్ కలకలం రేపింది. కేరళకు చెందిన జూనియర్ మెడికోల్ను సీనియర్లు ర్యాగింగ్ చేశారు. బాధితులు ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేయడంతో యాంటీ ర్యాగింగ్ కమిటీ విచారణ చేపట్టింది. ఓ జూనియర్ డాక్టర్, ముగ్గురు సీనియర్ మెడికోలు మద్యం మత్తులో ర్యాగింగ్ చేసినట్లు ఎంక్వైరీలో తేలింది. దాంతో జూనియర్ డాక్టర్ సహా ముగ్గురు సీనియర్ మెడికోల్ను సస్పెండ్ చేశారు principal. Kakinada Rangaraya medical college హాస్టల్లో ఇటీవల ర్యాగింగ్ పేరుతో జూనియర్లపై వేధింపులకు దిగాడు ఓ సీనియర్. పీకల దాకా మద్యం తాగిన హౌస్ సర్జన్ జగదీష్ జూనియర్లను ర్యాగింగ్ చేశాడు. కారిడార్లోకి తీసుకొచ్చి వికృత చేష్టలకు పాల్పడ్డాడు. అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారుజామున ఐదు గంటల వరకు నరకం చూపించాడు. ఎదురు తిరిగిన ముగ్గురిని కొట్టాడు. దీంతో పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు కళాశాల యాజమాన్యానికి ఫిర్యాదు చేశారు. యాంటీ ర్యాగింగ్ కమిటీ ద్వారా విచారణ చేపట్టిన కళాశాల యాజమాన్యం జగదీష్ని ఏడాది పాటు సస్పెండ్ చేసింది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇతర రాష్ట్రాల్లోనూ జడలు విప్పుతోన్న ర్యాగింగ్ భూతం విద్యార్థులు వేధిస్తోంది. డాక్టర్ కావాలని ఎన్నో ఆశలతో కళాశాలలో అడుగుపెట్టిన ఓ వైద్య విద్యార్థిని ర్యాగింగ్ భూతం బలి తీసుకుంది. మొదటి సంవత్సరం చదువుతోన్న ఆ విద్యార్థిని సీనియర్లు మూడు గంటల పాటు నిలబెట్టడంతో స్పృహ తప్పి పడిపోయాడు. అనంతరం ఆస్పత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. గుజరాత్లోని జీఎంఈఆర్ఎస్ మెడికల్ కళాశాలలో జరిగింది ఈ ఘటన. మా క్యాంపస్లో ర్యాగింగ్ లేదు, అసలు అలాంటి ప్రస్తావనే వినిపించదు. ఇవి కాలేజీ యాజమాన్యాలు తరచూ వల్లెవేసే మాటలు. కానీ అసలు ముచ్చట వేరేలా ఉంటుంది. కఠిన చట్టాలొచ్చినా ర్యాగింగ్ భూతం కాలేజీలు మాత్రం వదలడం లేదు. ఇంటర్, డిగ్రీ కాలేజీల్లో ఈ బెడద అంతగా లేకపోయినా ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీల్లో మాత్రం ఇదో హక్కు అన్నట్టుగా భావిస్తుంటారు సీనియర్లు. దీంతో భవిష్యత్తుపై భారీ ఆశలతో కాలేజీల్లోకి ఎంట్రీ ఇస్తున్న విద్యార్థుల పాలిట అది శాపంగా మారుతోంది. విద్యా సంస్థల్లో యాంటీ ర్యాగింగ్ కమిటీలు, స్క్వాడ్స్ నిస్తేజంగా మారడంతో జూనియర్ విద్యార్థులపై సీనియర్లు దాడులకు తెగబడుతున్నారు. ప్రభుత్వాలు ఇప్పటికైనా కఠినంగా వ్యవహరించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి.